నా ప్రాణం నీవే సఖియా episode eighty two. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ్ కారెక్కి ఫ్రంట్ సీట్లో కూర్చుని అను తలని తన షోల్డర్పై పడుకోబెట్టుకుని నెమ్మదిగా డ్రైవ్ చేస్తాడు. ఇంట్లో అందరూ పడుకున్నా కూడా రామచంద్రయ్య గారు హడావిడిగా ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అను గురించి అడిగినప్పుడు ప్రాజెక్ట్ వర్క్ వల్ల అను ప్రేమ్ దగ్గర ఉంది అని చెప్తారు రామచంద్రయ్య గారు. ఇంకా అందరూ తమ రూమ్లో పడుకుంటారు. కానీ ఇంకా అను ప్రేమ్ రాలేదని, ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగిందేమోనని రామచంద్రయ్య గారు టెన్షన్ పడుతూ ఉంటారు. ప్రేమ్ కారు అను ఇంటి ముందు వచ్చి ఆగుతుంది. ప్రేమ్ కారు దిగి ఆనుని నెమ్మదిగా ఎత్తుకుంటాడు. ఇంతలో రామచంద్రయ్య గారు బయటకొచ్చి చూసేసరికి ప్రేమ్ ఆనుని ఎత్తుకొని వస్తూ ఉండడం చూసి, ప్రేమ్ బాబు ఏమైంది ఆనుకి అని కంగారుగా అంటారు. అంకుల్ టెన్షన్ పడకండి, అను పడుకుంది, ఇప్పటికే టైం వన్ అవుతుంది కదా, అను రూమ్ ఎక్కడా అని ప్రేమ్ అడుగుతుంటే అప్పుడు రామచంద్రయ్య గారు తన టెన్షన్ తగ్గించుకుని లోపలికి తీసుకుని వెళ్ళి అను రూమ్ చూపిస్తారు. ప్రేమ్ అనుని రూమ్లో తన బెడ్పై పడుకోబెట్టి అను వైపు చూస్తాడు. సారీరా, ఈ రోజు నా వల్ల చాలా ఎక్కువగా ఏడ్చావు, రియల్లీ సారీ అని ప్రేమ్ మనసులో అనుకుంటూ అను నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకుంటాడు. రామచంద్రయ్య గారు ఒకసారి ఇద్దరిని చూసి బయటకు వచ్చేస్తారు. ప్రేమ్ బయటకు వచ్చిన తర్వాత రామచంద్రయ్య గారి వైపు చూసి, అంకుల్ మీతో మాట్లాడాలి, ఇప్పటికే లేట్ అయింది, రేపు మాట్లాడుకుందాం అని అనగానే, పర్వాలేదు బాబు, నేను కూడా నీతో మాట్లాడాలి అని అంటారు రామచంద్రయ్య గారు. ఇంకా ఇద్దరు కూడా టెర్రస్ పైన కూర్చుంటారు. ప్రేమ్ రామచంద్ర గారి వైపు చూస్తూ, అంకుల్ అను నాతో జరిగింది మొత్తం చెప్పింది, ఆల్రెడీ మీకంతా తెలుసు అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆఫ్టర్నూన్ రామ్తో వర్ష హైదరాబాదులో లేదు అని చెప్పినప్పుడే నాకు అనుమానం వచ్చింది. నా అనుమానం నిజమే కదా అని ప్రేమ్ అడుగుతుంటే అవును అని అంటారు రామచంద్రయ్య గారు. సరే అంకుల్, నిజమేంటో మీకు తెలిసింది కదా, ఇక్కడ ఏం జరిగినా వర్ష జీవితం అన్యాయమైంది. అందుకే నేను వర్షకి రామ్కి పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యాను. కానీ వర్షకి కూడా కొన్ని ఆశలుంటాయి కదా, తను ఒక ఆడపిల్లే, అందులోనూ వర్షకి పేరెంట్స్ లేరు. అను చెప్పింది వర్ష వల్ల అత్తయ్య తనని సరిగ్గా చూసుకోదు అని. అందుకే నేనేమనుకుంటున్నానంటే ఈ ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత వర్షాన్ని ఇక్కడికి తీసుకుని రావాలని అనుకుంటున్నాను. ఒకసారి మీరు రామ్ వచ్చిన తర్వాత మాట్లాడండి. సంగీత్ ఏమీ అవసరం లేదు, కానీ హల్దీ మెహందీ చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి కదా, ఇక్కడే ఈ కుటుంబం సమక్షంలోనే వర్షకి హల్దీ ఫంక్షన్, మెహందీ ఫంక్షన్, అలాగే పెళ్లి కూతుర్ని చేయడం అన్నీ చేస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను.
అందుకే రేపు మార్నింగ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నిజం చెప్పాలని డిసైడ్ అయ్యాను. ఇందులో అను తప్పేమీ లేదు కాబట్టి ఎవరు అనుని తప్పుగా అనుకోరు. వర్ష తప్పు కూడా లేదు. ఇదంతా ఆ రామ్ చేసింది. రామ్పై సీరియస్ అవుదాము అన్నా కూడా తను తాగిన మత్తులో చేయడం వలన తనని కూడా ఏమీ అనలేకపోతున్నాము. అందుకే సైలెంట్గా వర్ష రామ్ మ్యారేజ్ చేయాలని నేను డిసైడ్ అయ్యాను. ఇంకా ఎంగేజ్మెంట్ రోజు అను ప్లేస్లో వర్షాన్ని నిలబెట్టడం కష్టం. ఆ ఎంగేజ్మెంట్ గురించి నేను చూసుకుంటాను. వర్షకి రామ్కి ఎలా ఎంగేజ్మెంట్ చేయాలో కూడా నాకు తెలుసు. అవన్నీ నేను ఆలోచిస్తాను. ఒకసారి రేపు మార్నింగ్ ఆంటీ వాళ్ళతో అలాగే రమేష్, లత అందరితో కూడా ఈ విషయం గురించి మాట్లాడితే బాగుంటుంది అనుకుంటున్నాను. మీరేమంటారు అని ప్రేమ్ రామచంద్రి గారి వైపు చూస్తూ అడుగుతుంటే రామచంద్రి గారు మాత్రం ప్రేమ్ వైపు అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అసలు రామచంద్రి గారికి అర్థం కాని విషయం ఏంటంటే వర్షకి ప్రేమ్కి అస్సలు సంబంధం లేదు. అలాంటిది వర్ష బాధపడకూడదని తను ఎంతో ఉన్నతంగా ఆలోచించాడని రామచంద్రయ్య గారికి అర్థమవుతుంటే రామచంద్రయ్య గారి మనసులో ప్రేమ్ స్థానం ఇంకా కొంచెం పెరుగుతుంది. రామచంద్రయ్య గారు మౌనంగా ఉండటం చూసి మీకు అనుమానం రావచ్చు, ఎందుకు వర్ష గురించి ఇంతలా ఆలోచిస్తున్నాను అని. నేనిక్కడ ఆలోచిస్తుంది వర్ష గురించి మాత్రమే కాదు, అను గురించి కూడా. ఎక్కడా కూడా అను వర్ష మ్యారేజ్ సీక్రెట్గా జరిగింది అని బాధపడకూడదు. అందుకే మీ కుటుంబ సమక్షంలోనే వర్షకి అన్ని ఆచారాల ప్రకారం పెళ్లికి సంబంధించిన తంతు జరగాలని కోరుకుంటున్నాను. నాకు అను ఇంపార్టెంటు, తన హ్యాపీనెస్ ఇంపార్టెంటు. అను హ్యాపీగా ఫీల్ అవుతుందంటే నేను ఏం చేయడానికైనా రెడీగా ఉంటాను. రేపు మార్నింగ్ అనుకి ఇదంతా చెప్తే తను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో ఒకసారి మీ ఊహకే వదిలేస్తున్నాను అని ప్రేమ్ అంటుంటే రామచంద్రయ్య గారు వెంటనే ప్రేమ్ చేతుల్ని పట్టుకుంటారు. నిజంగా నా కూతురికి నేను కూడా ఇంత మంచి భర్తని తీసుకుని వచ్చేవాడిని కాదు ప్రేమ్ బాబు. నీ కళ్ళల్లో, నీ మాటల్లో, ప్రతి దాంట్లో నా కూతురిపైన ఆకాశమంతా ప్రేమ కనిపిస్తుంది. తప్పకుండా మీరు ఏం చేయాలని అనుకుంటే నేను దాన్ని ఆచరిస్తాను. అను గురించి మీతో కొంచెం చెప్పాలి అని రామచంద్రి గారు అంటుంటే, అంకుల్ మీరేమీ టెన్షన్ పడకండి. అను మనస్తత్వం నాకు తెలుసు. అనుకి ఎటువంటి కల్మషం ఉండదు. అందరూ హ్యాపీగా ఉండాలని అనుకుంటుంది. అందరి హ్యాపీనెస్ కోసం తను ఏం చేయడానికైనా రెడీగా ఉంటుంది. ఒకరిని మోసం చేయడం, ఒకరిని బాధ పెట్టడం అంత త్వరగా అను చేయలేదు. అంతకంటే ముఖ్యమైనది అనుకి కుకింగ్ రాదని నాకు తెలుసు. ఇవే మీరు నాకు చెప్పాలని అనుకుంటున్నారు కదా అని ప్రేమ్ అడుగుతుంటే, నా మనసులో మాట నువ్విట్టే కనిపెట్టేస్తావు. చిన్నప్పటి నుండి దానిని చాలా గారాబంగా చూసుకున్నాము. బయట ప్రపంచం అస్సలు తెలీదు. ఎలాంటి భర్త వస్తాడో, తనని అర్థం చేసుకుంటాడో లేదో అని అనుకున్నాను. కానీ నిజంగా తన మనసు మంచిది. అందుకే నీలాంటి మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి నా కూతురికి భర్తగా వస్తున్నాడు. ఈ పెళ్ళైన తర్వాత అప్పుడే నేను మీ పేరెంట్స్తో మాట్లాడతాను ప్రేమ్ బాబు. మీ పేరెంట్స్కి అను గురించి అని రామచంద్రయ్య గారు అడుగుతుంటే అంకుల్ వాళ్ళకి ఇంకా ఏమీ తెలీదు. కానీ మీరు టెన్షన్ పడకండి. అనుని పెళ్లి చేసుకునేది నేను. అనుని పెళ్లి చేసుకున్నా కూడా నేను మా పేరెంట్స్తో కలిసి ఉంటానో లేదో కూడా తెలీదు. నా గురించి మీకు చెప్పాలని ఉంది కానీ అని ప్రేమ్ ఒక క్షణం మౌనంగా ఉండి, ఈ పెళ్ళైన తర్వాత నేను నా గురించి పూర్తిగా మీకు చెప్తాను. అనుని ఎప్పటికీ వదిలిపెట్టను. తను నా ప్రాణం. ఎవరికి ఇష్టమున్నా లేకపోయినా అనుకి నాకు పెళ్లి జరిగే తీరుతుంది. అనుకి ఎప్పుడు కూడా ఎటువంటి ప్రాబ్లం రానివ్వను. మీకు ప్రామిస్ చేస్తున్నాను అని ప్రేమ్ రామచంద్ర గారి చేతిలో తన చేతిని వెయ్యగానే, నీపై నాకు పూర్తి నమ్మకం ఉంది ప్రేమ్ బాబు. తప్పకుండా నువ్వు చెప్పినప్పుడే నీ గురించి తెలుసుకుంటాను. ముందు వర్ష పెళ్లి మంచిగా జరిగేటట్టు చేద్దాము. రేపు మార్నింగ్ నేను పూర్ణ అలాగే రమేష్ అందరితో కూడా జరిగింది చెప్తాను అని రామచంద్రయ్య గారు అనగానే, thank you uncle, రేపు మార్నింగ్ మాట్లాడుకుందాం అని ప్రేమ్ అంటుంటే, సరే బాబు గుడ్ నైట్ అని చెప్పి రామచంద్రయ్య గారు కిందకి వెళ్ళిపోతారు. ప్రేమ్ చాలాసేపు రామ్ అను ఎంగేజ్మెంట్ గురించి ఆలోచిస్తాడు. ఇంకా తన మైండ్కి ఒక ఆలోచన రాగానే చిన్నగా నవ్వుకుంటూ అప్పటికే చాలా లేట్ అవ్వడం వల్ల తన రూమ్లోకి వెళ్ళి ప్రశాంతంగా పడుకుంటాడు. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ అనుకి మెలకువ వస్తుంది. అను లేచి కూర్చోగానే తను తన రూమ్లో ఉండడం చూసి, ఇదేంటి నేను రూమ్లోకి ఎలా వచ్చానని ఆలోచిస్తుంది. రామచంద్రయ్య గారు అను రూమ్లోకి వచ్చి గుడ్ మార్నింగ్ తల్లి అని అనగానే, గుడ్ మార్నింగ్ నాన్న అని అను చిన్నగా స్మైల్ ఇస్తుంది. వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాను, ఇక్కడ ప్రేంబాబు ఉన్నాడన్న విషయమే మర్చిపోయావనుకుంటా. ప్రేంబాబుకి కావాల్సింది చూసుకోవాల్సింది నువ్వే కదా. తనిప్పుడు మన ఇంట్లో ఉన్నాడు, లేచి త్వరగా ఫ్రెష్ అప్ అవ్వని రామచంద్రయ్య గారు అనగానే, సరే నాన్న, నందుయే నైట్ నన్ను తీసుకుని వచ్చాడు కదా అని అను అంటుంటే, అవును అని రామచంద్రయ్య గారు చిన్నగా నవ్వుతారు. ఇంకా అను త్వరగా ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వెళ్తుంది.
కిచెన్లో ఉన్న పూర్ణ గారు అను వైపు చూస్తూ, ఏంటి ఈరోజు ఇంత త్వరగా లేచావు అని ఆశ్చర్యంగా అడుగుతుంటే, వాళ్ళ సార్ ఇక్కడే ఉన్నారని మావయ్య గుర్తు చేస్తున్నట్టున్నారత్తయ్య, ఇందాక మావయ్య అను రూమ్లోకి వెళ్ళడం చూశాను అని లతా గారు చిన్నగా నవ్వుతూ అంటుంటే, అబ్బా వీళ్ళతో అస్సలు పెట్టుకోకూడదు, నిజం తెలిస్తే ఇంకా ఇద్దరు నన్ను ఆడుకుంటారు అని అను మనసులో అనుకుంటూ, అమ్మ నందుకి స్ట్రాంగ్గా కాఫీ పెట్టవా ప్లీజ్ అని అంటుంటే, నందుకా అది కాఫీ అప్పటి నుండి తాగడం స్టార్ట్ చేసింది అని లతా గారు అర్థం కాక అడుగుతారు. చచ్చండ్రా దేవుడా, మర్చిపోయాను, నందు అంటే పాప అనుకుంటున్నారు, అమ్మో ఇంకా ఎక్కువసేపు ఇక్కడ ఉండకూడదని అను అనుకుంటూ, అమ్మ మా సార్కి స్ట్రాంగ్గా కాఫీ పెట్టవా ప్లీజ్ అని అనగానే, సరేరా ఆ అబ్బాయి గురించి నువ్వే చూసుకోవాలి, ఎందుకంటే మాకు సరిగ్గా తెలియదు కదా అని పూర్ణగారు అంటారు. లత అనుమానంగా అను వైపు చూస్తూ, ఈ అను నందు అని నా కూతురు గురించి అన్నదా లేక వాళ్ళ సార్ని అన్నదా అని లత గారు ఆలోచిస్తుండగా వదినకి అనుమానం వచ్చింది. రాక్షసి కొంచెం బయటపడితే మొత్తం లాగేస్తుంది అని అను వాళ్ళ అమ్మని కంగారు పెట్టి కాఫీ తీసుకుని కిచెన్ నుండి బయటపడుతుంది. డౌట్ లేదు, ఈ దయ్యం నా దగ్గర ఏదో దాస్తుంది, తెలుసుకుంటాను అని లతా గారు చిన్నగా నవ్వుకుంటారు. హమ్మయ్య అని అను మనసులో అనుకుంటూ కాఫీ తీసుకుని టెర్రస్ పైకి వెళుతుంది. డోర్ ఓపెన్ చేయగా ప్రేమ్ బెడ్పై ఇంకా పడుకుని ఉండటం చూసి, అబ్బో బెంగళూరులో ఉన్నప్పుడు నాకన్నా ముందే నిద్ర లేచేవాడు, ఇప్పుడేంటి సార్ గారు ఇంకా లేవకుండా పడుకునే ఉన్నారు అని అను చిన్నగా నవ్వుకుంటూ కాఫీని టేబుల్ పైన పెట్టి ప్రేమ్ బెడ్ దగ్గరికి వెళ్ళి ప్రేమ్ వైపు చూస్తుంది. నిద్రలో ప్రేమ్ చాలా క్యూట్గా కనిపిస్తుంటే ఇలా ఉంటే ఏ అమ్మాయి పడదు, అమ్మో నా జాగ్రత్తలో నేనుండాలి, ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేమో అని అను కిందకి వంగి ప్రేమ్ ఫేస్ని చూస్తూ ఉండగా ప్రేమ్ కళ్ళు తెరవకుండానే ఒక్కసారిగా అను చుట్టూ చేతిని వేసి ఒక్క దెబ్బకి అనుని పైకి లేపి తన పక్కన పడుకోపెట్టుకునేసరికి క్షణకాలంలో జరిగిన దానికి అను ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు చూస్తుంది. బాబోయ్ ఇదేంటి, ఏదో బొమ్మను పట్టుకుని పడుకోబెట్టినట్టు అలా పడుకోబెట్టేశాడని అను మనసులో అనుకుంటూ ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. నందు అని అను చిన్నగా పిలుస్తుంటే ప్రేమ్ కళ్ళు తెరవకుండా అనుని గట్టిగా హగ్ చేసుకుని గుడ్ మార్నింగ్ రా అని అను తలపై చిన్నగా ముద్దు పెట్టుకుని అలాగే పడుకుని ఉంటాడు. అబ్బా మార్నింగ్ మార్నింగే అయ్యగారి దగ్గర ఇరుక్కున్నాను కదా, ఎంత గట్టిగా పట్టుకున్నాడు, నేనేదో ఎక్కడికో పారిపోతున్నట్టు అని అను అనుకుంటూ నందు కాఫీ అని అను చిన్నగా అంటుంటే ప్రేమ్ కళ్ళు తెరిచి, వావ్, మార్నింగే కాఫీ ఇవ్వడానికి వచ్చావా నాకు అని చిన్నగా నవ్వుతూ అంటుంటే అవును అని అను నోట్ల నుండి మాట రాకముందే ప్రేమ్ అను పైన ఉండటం చూసి అను కళ్ళు పెద్దవి చేసి ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ మాత్రం తన చేతులతో అను రెండు చేతులను లాక్ చేస్తూ, మార్నింగ్ మార్నింగే స్ట్రాంగ్ కాఫీ ఇస్తానంటే ఎవరొద్దంటారు చెప్పు అని అంటూ తన పెదవులని అను పెదవుల దగ్గరికి తీసుకుని వెళ్తుంటే, కాఫీ అంటే నీకు ఇలా అర్థమైందా బాబాయ్, నేను కాఫీ అంది నిజంగా కాఫీ గురించి ముద్దు గురించి కాదు అని అను అరుస్తుంటే, అదంతా నాకు అనవసరం, నాకైతే ఎవ్రీడే స్ట్రాంగ్ కాఫీ కావాల్సిందే అని అంటూ ప్రేమ్ అను పెదవులపై తన పెదవులని నిలిపి స్మూత్గా అనుని కిస్ చేస్తూ ఉంటాడు. ప్రేమ్ పెట్టే ముద్దుకి అను రెప్పలు భారమవుతుంటే అను నెమ్మదిగా కళ్ళు మూసుకుంటుంది. ఎప్పటికో ప్రేమ్ అను పెదవులని వదిలి, thank you madam, morning మార్నింగే స్ట్రాంగ్ కాఫీ ఇచ్చినందుకు, డైలీ ఇలాగే ఇవ్వు అని అంటూ అను మెడవంపులో తన పెదవులని నిలిపి చిన్నగా కిస్ చేయగానే నందు ప్లీజ్ అని అను చిన్నగా అంటుంది. ప్రేమ్ పక్కకు జరిగి అనుని తనపై పడుకోబెట్టుకుని, కొంచెం సేపు ఇలాగే పడుకో, డిస్టర్బ్ చేయకు, నాకింకా నిద్ర సరిపోలేదని అంటూ అనుని అస్సలు కదలనివ్వకుండా అను చుట్టూ తన రెండు చేతులను వేసి ప్రేమ్ కళ్ళు మూసుకుని పడుకుంటాడు. ఇది మరీ బాగుంది, అనవసరంగా మార్నింగే వచ్చినట్టున్నాను, రాక్షసుడు ఎలా లాక్ చేసేస్తాడో అని అను మనసులో తిట్టుకుంటూ, ఈయన గారు పడుకుంటే నేనేం చేయాలి, నాకు కూడా నిద్ర వస్తుంది, అనవసరంగా మార్నింగే లేచానని అను అలాగే ప్రేమ్ హృదయంపై తలవాల్చి కళ్ళు మూసుకుని కొంత సమయానికి తను కూడా నిద్రలోకి జారుకుంటుంది. అలా వన్ అవర్ తర్వాత ప్రేమ్కి మెలకు వస్తుంది. తనపైనే ఆదమర్చి నిద్రపోతున్న అనుని చూసి చిన్నగా నవ్వుకుంటూ నెమ్మదిగా అనుని బెడ్పై పడుకోబెట్టి ఇంకా ప్రేమ్ వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అయ్యి అను దగ్గరకొచ్చి తనని నిద్ర లేపుతాడు. అను లేచి ప్రేమ్ వైపు చిరుకోపంగా చూస్తూ, నీ వల్లే ఇప్పుడు కిందకి వెళ్తే నేను వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి, కాఫీ ఇవ్వడానికి వెళ్ళి ఇంతసేపా అని అడిగితే నేనేం చెప్పాలి అని అను అలిగినట్టు మాట్లాడుతుంటే ప్రేమ్ ఒక్కసారిగా అను నడుం పట్టుకుని అనుని కిందకి దించి, ఏదో ఒకటి చెప్పడం ఎందుకు, మన ప్రేమ గురించి చెబుదాం పద, మీ వాళ్ళతో మన ప్రేమ గురించి చెప్పాలి అని ప్రేమ్ రూమ్లో నుండి బయటకు వెళ్తుంటే, అమ్మో నిజంగా చెప్పేస్తాడా, నందు ఆగు అని అను ప్రేమ్ వెనకాలే పరుగున వెళ్తుంది.
ప్రేమ్ కిందకి వెళ్ళేసరికి రామచంద్రయ్య గారు రమేష్ హాల్లో కూర్చుని ఉంటారు. ప్రేమ్ రాగానే రామచంద్రయ్య గారు ప్రేమ్ వైపు చూస్తూ గుడ్ మార్నింగ్ ప్రేమ్ బాబు అని అనగానే గుడ్ మార్నింగ్ అంకుల్ అని చెప్పి ప్రేమ్ చైర్లో కూర్చుంటాడు. రమేష్ కూడా ప్రేమ్ని విష్ చేస్తాడు. అంకుల్, నిన్న నైటు మీతో మాట్లాడాను కదా అని ప్రేమ్ అంటుంటే అనుకి మాత్రం చాలా టెన్షన్గా అనిపిస్తుంది. బాబోయ్, నందు నాన్నతో ఏం మాట్లాడాడు? నిజంగా అమ్మ వాళ్ళకి నిజం చెప్పేస్తాడా? అప్పుడెందుకు రామ్ని పెళ్లి చేసుకుంటావని అడిగితే ఏం చెప్పాలి అని అను టెన్షన్ పడుతూ ఉంటుంది. రామచంద్రి గారు రమేష్ వైపు చూస్తూ పూర్ణ గారిని లతా గారిని హాల్లోకి తీసుకుని రమ్మని చెప్పగానే ఇంకా అందరూ హాల్లోకి వచ్చి కూర్చుంటారు. పూర్ణ, రమేష్, లత, మీతో చాలా ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడాలి, అను పెళ్లి గురించి అని రామచంద్ర గారు అంటుంటే ముగ్గురు రామచంద్ర గారి వైపు చూస్తూ అను పెళ్లి గురించా? రామ్తో అను పెళ్లి కుదిరింది కదండి అని పూర్ణ గారు అంటారు. పూర్ణ, నేను చెప్పేది జాగ్రత్తగా విను. అను రామ్ని పెళ్లి చేసుకోవడం లేదు. రామ్ని పెళ్లి చేసుకోబోయేది వర్ష. అను పెళ్లి కూతురుగా ఉంటుంది, కానీ పెళ్లి జరిగేటప్పుడు పెళ్లి కూతురు స్థానంలో ఉండేది మాత్రం వర్ష అని చెప్పగానే ముగ్గురు కూడా షాక్గా రామచంద్ర గారి వైపు చూస్తారు. ఏం మాట్లాడుతున్నారు మీరు? రామ్ అను ఇద్దరు ప్రేమించుకుంటున్నారు, మీరేంటి వర్ష పెళ్లి కూతురు అంటున్నారు? నాకేమీ అర్థం కావడం లేదు అని పూర్ణ గారు కంగారుగా అంటారు. రామచంద్రయ్య గారు గట్టిగా ఊపిరి పీల్చుకుని ఇంకా ముగ్గురు వైపు చూస్తూ వర్ష రామ్ని ప్రేమించడం, రామ్ వర్షాన్ని ప్రేమించడం, అంతేకాకుండా రామ్ వర్ష ఇద్దరు వైజాగ్కి వెళ్ళినప్పుడు అక్కడ రామ్ మత్తులో వర్షకి దగ్గరవడం, దానివల్ల వర్ష డిప్రెషన్లోకి వెళ్ళి తనని తాను గాయం చేసుకోవడం, అదే టైంలో రామ్ అనుకి ప్రపోజ్ చేశాడు కాబట్టి దానిని అడ్డు పెట్టుకుని అను వర్షకి రామ్కి పెళ్లి చేయాలని అనుకుని రామ్ని పెళ్లి చేసుకుంటానని చెప్పడం, ప్రతిదీ రామచంద్రి గారు చెప్తుంటే ముగ్గురు కూడా ఒక రకమైన షాక్లోకి వెళ్ళిపోతారు. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆ రామ్ వర్షతో తప్పుగా బిహేవ్ చేశాడా? మేము నమ్మలేకపోతున్నాం. పాపం వర్ష చాలా బాధగా అనిపిస్తుంది. ఇప్పుడు ఏం చేద్దాం అని పూర్ణ గారు బాధగా అంటుంటే ఆంటీ చేయడానికి ఏమీ లేదు, రామ్కి వర్షకి పెళ్లి జరగాలి అంతేకాకుండా అని ఇంకా ప్రేమ్ వర్ష గురించి నిన్న నైటు రామచంద్రి గారితో చెప్పింది ప్రతిదీ పూర్ణ గారితో చెప్పగానే సరే బాబు, వర్ష కూడా మాకు అనుతో సమానం, తప్పకుండా మీరు చెప్పినట్టే వర్షకి హల్దీ మెహందీ పెళ్లి కూతుర్ని అన్నీ మేము దగ్గరుండి చేస్తాము అని పూర్ణ గారు లతా గారు అంటారు.
అను మాత్రం ప్రేమ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అయితే ప్రేమ్ అను ప్రేమించుకున్న విషయం మాత్రం అప్పుడే చెప్పాలని అనుకోరు రామచంద్రయ్య గారు. అలాగే ప్రేమ్, ఎంగేజ్మెంట్ గురించి నేను చూసుకుంటానంటే మీరు టెన్షన్ పడకండి, మిగతా ఏర్పాట్లు మీరు చూసుకోండి, నాకు వేరే వర్క్ ఉంది, నేను మళ్ళీ వస్తానని చెప్పి ప్రేమ్ ఒకసారి అను వైపు చూసి బయటికి వెళ్ళిపోతాడు. పూర్ణ గారు రామచంద్ర గారి వైపు చూస్తూ చాలా బాధగా అనిపిస్తుందండి. నిజంగా అను నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. స్నేహితురాలి కోసం నువ్వు చాలా రిస్క్ చేయాలని అనుకున్నావు. చాలా సంతోషంగా ఉంది. మీ సార్ కూడా చాలా ఉన్నతంగా ఆలోచించారు. మీరు ఎలా చెప్తే మేము అలాగే చేస్తాము అని పూర్ణ గారు, లత అలాగే రమేష్ అంటారు. ప్రేమ్ బయటికి వెళ్ళి తన కారు స్టార్ట్ చేస్తుండగా అను పరిగెట్టుకుని ప్రేమ్ దగ్గరికి వెళ్ళి నందు అని పిలుస్తుంది. ప్రేమ్ అను వైపు చూస్తుంటే, నందు ఎక్కడికి వెళ్తున్నావు, నేను కూడా వస్తాను అని అను అనగానే తమరి కోసమే వెయిటింగ్, కారెక్కండి అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. అంటే నువ్వొక్కడివే వెళ్ళడం లేదా అని అను అడుగుతుంటే, చెప్పాను కదా వర్ష దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం అని. ఇప్పటికే తను చాలా డిస్టర్బెన్స్లో ఉంది. ఇప్పుడు తనకి మన సపోర్టు చాలా అవసరం. అందులోనూ నిన్న నా వల్ల ఇంకా బాధపడి ఉంటుంది. వాళ్ళ అత్తయ్యని చూస్తుంటేనే అర్థమవుతుంది, తప్పకుండా తనని బాధపెట్టే ఉంటుంది. ముందు అక్కడికి వెళ్ళి ఏదో ఒకటి చెప్పి వర్షాన్ని ఇక్కడికి తీసుకుని రావడం కరెక్ట్ అని అనిపిస్తుంది. లేదా ఇంకా తనకి లీవ్స్ అప్రూవల్ అయిపోయిందని చెప్పి వర్ష బెంగళూరుకి వెళ్ళిపోతున్నట్టు వాళ్ళ అత్తయ్యని నమ్మించి వర్షాన్ని ఇక్కడికి తీసుకుని వచ్చేయాలి అని ప్రేమ్ అంటుంటే, ఇదే కరెక్ట్ నందు, జాబ్కి బెంగళూరుకి వెళ్ళిపోతున్నామని చెప్పి వర్షాన్ని తీసుకొచ్చేద్దాం. నాకు కూడా వర్ష అలా ఒంటరిగా ఉండటం అస్సలు నచ్చడం లేదు అని అను బాధగా అంటుంటే, సరే నువ్వెక్కువ టెన్షన్ పడకు, నేను చూసుకుంటానని చెప్పాను కదా అని ఇంకా ప్రేమ్ కార్ డ్రైవ్ చేస్తాడు. వర్ష రూమ్లో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. సులోచన గారు హాల్లో కూర్చుని తన భర్తతో గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. వచ్చిన దగ్గర నుండి అసలు నాకు ఆ అమ్మాయి కొంచెం కూడా విలువ ఇవ్వడం లేదు, రూమ్లో నుండి బయటికి రావడం లేదు, ఎన్ని కొట్టినా ఆ రూమ్లోనే ఉంటుంది. వాడికి కాల్ చేసి చెప్పండి, వాడొస్తే అప్పుడు వర్ష తిక్క కుదురుతుంది అని సులోచన గారు అరుస్తుంటే, ఎందుకే ప్రతిక్షణం అమ్మాయిని ఇబ్బంది పడుతూ ఉంటావు, పాపం తనకి హెల్త్ బాగోలేదనుకుంటా, ప్రతిసారి ఇంట్లో పనంతా తనే కదా చేస్తుంది, ఈ ఒక్కసారికి వదిలేసయ్యి అని సులోచన గారి భర్త అంటూ ఉంటారు. ప్రేమ్ అను ఇద్దరు కూడా సులోచన గారి ఇంటికి వస్తారు. ఆంటీ అని అను పిలిచిన పిలుపుకి సులోచన గారు డోర్ వైపుకు చూస్తారు. ఇప్పుడు సులోచన గారి రియాక్షన్ ఏంటి నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకోసం బిగ్ ఎపిసోడ్ ఇస్తున్నా, తప్పకుండా ప్రతి ఒక్కరూ.